Hi hello, welcome back to our channel అమ్మ చేతుల మనవరు వంట. ఈరోజు నా రెసిపీ వచ్చేసి పనసకాయ బిర్యానీ. ఇక ముందుగా ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత కడిగిన రైస్ 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. కడిగి పెట్టుకొని అందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా మొత్తం వేసుకొని అందులో వాటర్ పోసుకోవాలి. బాయిల్కి వాటర్ పోసుకొని అందులోకి సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని రైస్ ఒక సైడ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, పనసకాయ తొనలు ఇలా ఉడికినాయి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి, రైస్ ఇలా ఉడికితే సరిపోతుంది. మనం ఉడికించుకున్న ముక్కల్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, గరం మసాలా అన్నీ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. పసుపు, ఉప్పు, ధనియా పౌడర్ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ముందుగా మనం హాఫ్ బాయిల్ చేసుకున్న రైస్ని ఒక గిన్నెలోకి వార్చుకోవాలి. నీళ్ళన్నీ దిగిపోతాయి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ తీసిన తర్వాత మనం ముందుగా ఉప్పు కారం కలిపిన పనసతొనలు వేసి వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కొంచెం పెరుగు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి చూడండి ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, పైనుంచి చికెన్ మసాలా కూడా వేసుకున్నా కొంచెం నేను. ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని లేయర్ లాగా మనం చికెన్ బిర్యానీ చేసే ప్రాసెస్ మొత్తం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొరియాండర్, నెయ్యి, కొంచెం ఆయిల్, పాలల్లో కొంచెం ఫుడ్ కలర్ కలిపి పైనుంచి వేసుకున్నాను. ఫుడ్ కలర్ పైనుంచి వేసుకొని మనం దమ్ పెట్టి 5 మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, చికెన్ పీసెస్ ఉన్నట్టు ఉన్నాయి పనస్తొనలు. ఫస్ట్ టైం చేశాను ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంది. పక్కకి సాంబారు, పెరుగు చట్నీ. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you friends.